స్థిరముగా సాగిపోతున్న ఒక సాక్ష్యానికి పడిపోయిన సాక్ష్యం అడ్డుగా వచ్చింది. భ్రష్టత్వం పొందిన సాక్ష్యం అడ్డుగా వచ్చింది. Trying to resist steadfast testimony. ప్రభు కొరకు తీర్మానం చేసుకొని ప్రభు కొరకు ముందుకు సాగాలని కసితో సరైన నిర్ణయం చేసుకొని ముందుకు సాగుతున్న ఈ సాక్ష్యానికి పడిపోయిన సాక్ష్యం అడ్డొచ్చింది. స్టాప్, ఎక్కడికి వెళ్తావు? ఈమెతో వెళ్తే నీ సాక్ష్యం ఏమిటి? ఈమెతో వెళ్తే నీ ఫ్యూచర్ ఏమిటి? నువ్వేమైనా బాగుపడగలవా? ఈమెను వెంబడిస్తే నీ జీవితం ఏమైనా మెరుగు కాగలదా? నా మాట విని వెనకకురా అని బలవంతం చేసింది మరో సాక్ష్యం. కానీ స్థిరమైన సాక్ష్యం ఎదుట ఎన్ని పడిపోయిన సాక్ష్యాలు అడ్డొచ్చినా ఏ సాక్ష్యం వైపు చూడదు. తాను తన పిలుపుని, తన దర్శనం నిశ్చయం చేసుకుంది కనుక తనని ఎవ్వరూ ఆపలేకపోయారు, ఎవ్వరూ ఆపలేరు. ఆమె తన నిర్ణయంలో సాగిపోయింది. అంతేకాదు, అలా సాగిపోయిన ఆ సాక్ష్యం ఈ రోజున నువ్వు ప్రభు రాకడికి ఎలా సిద్ధపడాలో ఒక అద్భుతమైన పాఠం నేర్పే సాక్ష్యంగా మారిపోయింది. చప్పట్లు కొట్టండి ఒకసారి గట్టిగా, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా. ఒక వ్యక్తి యేసు ప్రభుని కలుసుకోవాలంటే తను ఎలా సిద్ధపడాలి అన్న అద్భుతమైన సాక్ష్యం మాదిరి ఈ స్థిరమైన సాక్ష్యం నిలబడి సంఘం ఎదుట తన సాక్ష్యం పంచుకోగలదు. ఒకవేళ ఈ సాక్ష్యం కూడా ఈ సాక్ష్యాన్ని చూసి పడిపోయి ఉంటే she is no more an example for us. ఈరోజు వరకు ఆమె సాక్ష్యం నిలిచి ఉంది. ఆమె పేరు రూతు. ఈ రూతు ఒక విశ్వాసి రాకడికి సిద్ధపడటానికి ఎలాంటి పాఠం నేర్పించగలదో రెండు మాటలు మీకు గుర్తు చేస్తాను. మొట్టమొదటిగా ఆమెకున్న స్థిరమైన మైండ్. పర్వతాలు తత్తరిల్లినా కొండలు పగిలినా నిర్ణయం మార్చుకోలేనంత స్థిరమైన సాక్ష్యం రూతుది. వినండి, ఈ రూతుని ప్రభులోకి ఎవరు నడిపించుంటారో? నయోమి. సింపుల్, నా మాట వినండి, మీకు అర్థమవుతుంది.
నయోమి రూతుని ప్రభులోకి నడిపించింది. చక్కగా ప్రభులో సాగుతున్నారు. విచిత్రం ఏంటంటే ప్రభుని అంగీకరించిన కొద్ది రోజుల్లోనే ఆ ఇంట్లో నష్టం మీద నష్టం, బాధ మీద బాధ, మరణం తర్వాత మరణం ఆ కుటుంబాన్ని కుదిపేసింది. మామ చనిపోయాడు, భర్త చనిపోయాడు, విత్ నో లాంగ్ గ్యాప్. సుదీర్ఘకాలమేం కాదు, షార్ట్ పీరియడ్లో తండ్రి చనిపోయాడు, మామయ్య, భర్త చనిపోయాడు, బావ చనిపోయాడు. కొద్ది రోజులను 3 శవాలు. ఇప్పుడిప్పుడే ప్రభులోకి వచ్చిన ఆ ఇంటికి అంత పెద్ద శోధన వస్తే ఎవరు నిలబడతారు? Who can stand? ప్రభు నమ్ముకుంటే ఈ మరణాల, ప్రభు నమ్ముకుంటే ఈ బాధల ఎప్పుడో విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సింది. కానీ తన ఇంట్లో ఎంత ప్రమాదం, ఎంత బాధ, ఎన్ని నష్టాలు వచ్చినా ఆమె ప్రభుతో తనకున్న సంబంధం పొరపాటున కదల్లేదు. మంచిగా ఆమెను అంటారేమో అనుకున్నా, ఇంకొంచెం గట్టిగా, ఇంకా గట్టిగా, హల్లెలూయా.